హాయ్ అండి, ఈరోజు టాపిక్ ప్రతి అనుభవానికి ఒక నిర్మాణం అనేది ఉంటుంది. ప్రతి అనుభవానికి ఒక నిర్మాణం ఉంటుంది. Every experience has a structure. Every experience has a structure. ఒక అతను బిజినెస్ చాలా బాగా చేస్తున్నాడు అంటే అతని బిజినెస్కు ఒక స్ట్రక్చర్ అనేది ఉందండి, దానికి ఒక నిర్మాణం ఉంది. ఆ యొక్క స్ట్రక్చర్ను మనం ఫాలో అయితే మనం కూడా ఆ విధంగా బిజినెస్ చేయొచ్చు, మనం కూడా అంత సక్సెస్ఫుల్గా చేయొచ్చు. ఒకరు కాఫీ చాలా బాగా చేస్తున్నారు అంటే ఆ కాఫీకి, ఆ ఎక్స్పీరియన్స్కు ఒక స్ట్రక్చర్ ఉంది, ఒక నిర్మాణం ఉంది. వాళ్ళు ఏ విధంగా పాలు, ఎన్ని పాలు తీసుకుంటున్నారు, అందులో ఎంత వాటర్ యాడ్ చేస్తున్నారు, ఎంత కాఫీ పౌడర్ వేస్తున్నారు, ఎంతసేపు బాయిల్ చేస్తున్నారు, ఆ విధంగా మనము దాని నిర్మాణాన్ని, ఆ స్ట్రక్చర్ని తెలుసుకొని మనం కూడా అదే విధంగా చేస్తే మనం కూడా అంత టేస్టీగా మనం కాఫీ తయారు చేయొచ్చు. వీటికే కాదండి, మన ఎమోషన్స్ కూడా ఒక స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ఎమోషన్స్ అంటే సంతోషం కావచ్చు, బాధ, కోపము, ఈ యొక్క స్ట్రెస్, అదేవిధంగా డిప్రెషను, వీటన్నిటికి కూడా ఒక స్ట్రక్చర్ ఉంటుంది, ఒక నిర్మాణం అనేది ఉంటుంది. ఆ యొక్క స్ట్రక్చర్ను మారుస్తే ఈ యొక్క ఎక్స్పీరియన్స్నే మార్చొచ్చు. ఆ యొక్క నిర్మాణాన్ని మారిస్తే ఈ యొక్క అనుభవాన్నే, నెగిటివ్ ఎమోషన్నే మనం మార్చొచ్చు. ఇప్పుడు మనం సంతోషంగా ఉంటున్నాం. సంతోషంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మన మైండ్లో ఆ యొక్క సంతోషానికి సంబంధించిన ఇమేజెస్ మన మైండ్లో రన్ అవుతుంటాయి. ఆ యొక్క హ్యాపీ థాట్స్ అనేవి మన మైండ్లో రన్ అవుతూ ఉంటాయి. మనము కోపంగా ఉన్నాం, యాంగ్రీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ యాంగ్రీకి సంబంధించిన ఇమేజెసే మన మైండ్లో రన్ అవుతుంటాయి. యాంగ్రీకి సంబంధించిన ఆడియోనే మన మైండ్లో రన్ అవుతుంది. అందుకే మనం యాంగ్రీలో ఉంటాము. మనం ఏం చేయాలంటే ఇక్కడ ఆ నెగిటివ్ ఎమోషన్లో ఉన్నప్పుడు పాజిటివ్ ఎమోషన్లోకి రావడానికి మనం పాజిటివ్ పిక్చర్స్ని చూడాలండి, మార్చాలి. పాజిటివ్ టాక్ని, సెల్ఫ్ టాక్ని, పాజిటివ్ థాట్స్ని మార్చాలి. అప్పుడు మనము పాజిటివ్ ఎమోషన్లోకి రావడం జరుగుతుంది. అక్కడ ఏమవుతుందంటే మనం స్ట్రక్చర్ మారిస్తే ఇక్కడ ఎక్స్పీరియన్సే మారుతుంది. ఓకే, నిర్మాణం మారిస్తే ఇక్కడ మన అనుభవమే మారుతుంది అన్నట్టు. అందుకనే మనం ఎప్పుడైనా నెగిటివ్ ఎమోషన్లోకి వెళ్ళినప్పుడు దాని యొక్క స్ట్రక్చర్ను చేంజ్ చేయాలి. మనకి ఇంతకుముందు జరిగిన సంతోషకరమైన విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని గుర్తుకు తెచ్చుకోవాలి.
సంతోషకరమైన ఈ యొక్క ఆడియో ఏదైతే ఉంటుందో, సెల్ఫ్ టాక్ ఏదైతే ఉంటుందో దాన్ని రిప్లేస్ చేయాలి. రిప్లేస్ చేస్తే ఏంటంటే టోటల్గా ఆ ఎక్స్పీరియన్సే మారుతుంది, ఆ అనుభవమే మారిపోతుంది. ఓకే అండి, ఇదండి నేను చెప్పాలనుకున్నది. ప్రతి ఎక్స్పీరియన్స్కు ఒక స్ట్రక్చర్ అనేది ఉంటుంది, ప్రతి అనుభవానికి ఒక నిర్మాణం అనేది ఉంటుంది. మనము ఆ నిర్మాణాన్ని, ఆ స్ట్రక్చర్ని మారిస్తే టోటల్గా ఆ ఎక్స్పీరియన్సే మారుతుంది. ఓకే అండి, thank you, thank you so much.